Hi everyone, this is Elizabeth, welcome to Eli's World. ఇంకా మనకి రైనీ సీజన్ స్టార్ట్ అయింది అంటే గార్డెనర్స్కి ఎంతో సంతోషం కదండి. ఇప్పుడు రైనీ సీజన్కి మనము గార్డెన్ ఏ విధంగా సిద్ధపాటు చేసుకోవాలనేది ఈ వీడియో అన్నమాట. నేను ఏం పని చేస్తున్నాను, ఏం పని చేపిస్తున్నానో అదంతా ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా ఆ విధంగా మీ గార్డెన్ అయితే రెడీ చేసుకోండి. తిన పేరు జయమ్మ. హాయ్ చెప్పు జయమ్మ. హాయ్. తిను ఇప్పుడు మనకి నర్సరీలో పర్మనెంట్ గా వచ్చేసింది. నర్సరీ వరకు అండ్ గార్డెనింగ్ వరకు ఎవరైనా సర్వీస్కి పిలిచినా కూడా తినే వస్తుంది. అయితే ఇప్పుడు తినతో పనంతా చేపిస్తున్నాను. మన భానుడి తీవ్ర కోపానికైతే ఎన్ని మొక్కలు ఎండిపోయాయో ఆ మొక్కలంతా సెట్ చేస్తాం. ఇప్పుడు ఏం చేస్తాము, ఇప్పుడు జయమ్మ మనకి ఏం చేస్తుందో అన్ని చూపిస్తున్నాము, మీరు కూడా అలాగే చేసుకోండి. దా జయమ్మ. ఇప్పుడు ఇది పశువుల ఎరువు అండి. ఈ పశువుల ఎరువులో ట్రైకోడర్మా విరిడి, వ్యాము, వేపపిండి కలిపమాట. ఇప్పుడు ప్రతి మొక్కని చక్కగా చిన్నగా ఏమంటాం మనం, ఆ మట్టి అంతా కింద పైన చేసి రూట్కి కొంచెం దూరంలో ప్రతి మొక్కకి ఇది ఇచ్చేస్తామన్నమాట. ఎందుకంటే వర్షాకాలంలో మనకి ఎక్కువ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కానీ వర్షానికి బయటకు వెళ్ళిపోతాయి. సో ఒక సాలిడ్ ఫెర్టిలైజర్ అయితే మనం ఇయర్లీ వన్స్ లేదా సిక్స్ మంత్స్కి ఒకసారి ఇలా ఇచ్చుకుంటే మొక్కలు చాలా బాగుంటాయి. పళ్ళ మొక్కలు అవి కాత బాగా కాస్తాయి, పువ్వుల మొక్కలు బాగా పూస్తాయి. సో ప్రతి మొక్కలో ఉన్న గడ్డి గట్ట తీసేసి ఇప్పుడు ఇదంతా ఈ పశువుల ఎరువు చాలా బాగా మాగింది, ఎండింది ఇది, అది గుర్తుపెట్టుకోండి. పచ్చి పశువుల ఎరువు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇవ్వకూడదు, గ్రబ్స్ వచ్చేస్తాయి. సో ఇప్పుడు ఇది ఇస్తున్నాం, ఇది ఎలా ఇస్తున్నాం అనేది మీకు చూపిస్తాం. అలాగే ఏమేమి మొక్కలు పోయాయో ఆ మొక్కల ప్లేస్ లో ఏమేమి మొక్కలు నాటుతున్నామో కూడా ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మనం నర్సరీ నుంచి పళ్ళ మొక్క తెచ్చుకున్న తర్వాత ఒక రెండు రోజులు మీ అట్మాస్ఫియర్ కి అది అలవాటు పడేలాగా దాన్ని ఆ గార్డెన్ లోనే ఉంచండి. ఆ తర్వాత ఏం చేయాలంటే, ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, అడుగున మాత్రమే మేము తెంచమాట. ఈ కవర్ ని కంప్లీట్ గా తీయలేదు, సగం కవర్ మాత్రమే కోసేసి ఈ ఈ ఇందులో పెట్టడం జరిగింది. ఈ గ్రో బ్యాగ్ లో నేను పెట్టి ఇది ఒక మూడు నెలలు అయ్యింది. చూసారా, ఇది బ్రతికేసింది. చూడండి, మామిడి పూత స్టార్ట్ అయింది. ఇది పునాస టైప్, అందుకే మళ్ళీ ఇప్పుడు పూత వస్తుంది జూన్ లో కూడాను. ఎప్పుడంటే ఇంకా కొంచెం బాగా అయిన తర్వాత, ఒక కాయ వచ్చిన తర్వాత నేను ఈ కవర్ని తీసేసి మిగిలిన మట్టి నింపుతాను. ఇప్పుడు దీనికైతే మేము ఎరువిస్తున్నాం. ఆ తవ్వు జయమ్మ, ఇలా సాయిల్ అంతా లూజ్ చేసేసి కలుపుంటే కలుపు తీసి కొంచెం మంచిగా తవ్వు ఇంకా. ఆ ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ పశువుల ఎరువు, వ్యాము, trichoderma viride and neem powder కలపడం జరిగింది. ఇలా చేయటం వలన ఏంటంటే ఈ మొక్కలకి ఆ గాలి బాగా ఆడుతుందండి. ఇలా ఇలా సాయిల్ లూజ్ చేస్తూ ఉండాలి మనం. మంత్లీ వన్స్ అయినా ఈ పని అయితే పెట్టుకోవాలి. అప్పుడే వాటికి గాలి అంత గట్ట బాగా వెళ్ళి సాయిల్ లూజ్గా ఉండి ఆ రూట్ సిస్టమ్ అనేది డెవలప్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక రెండు గుప్పిల దాకా వేసాము, చుట్టూరా వేసే.
అంతే, ఇలా వేసే. అక్కడ కూడా ఆ రౌండ్ కూడా వచ్చేలా వేయి. అంతే ఎక్కువ కదా, అందులో సగం అందులో సగం. ఇప్పుడు మళ్ళీ కలిపేసి చక్కగా కలిపేసి ఇప్పుడు వర్షం పడితే చక్కగా ఈ ఎరువు అంతా మొక్కకు అందుతుంది అన్నమాట. ఆ తర్వాత అప్పుడప్పుడు ఎప్పుడైనా మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చినా పర్వాలేదు, ఇదైతే సాలిడ్ గా దీనికి ఉపయోగపడుతుంది అన్నమాట. ప్రతి మొక్కకి ఇలా చేయడం జరుగుతుంది. చూదురు గాని చూడండి అక్కడ ఎలా ఉందో గడ్డి అంతాను. ఇప్పుడు అదంతా తీసేయాలి. జేమ్ అదంతా తీసేయమా. ఇప్పుడు వర్షం పడిన వెంటనే ఇలాంటి పని చేయాలి మనం. ఈజీగా వచ్చేస్తుంది, వేళ్ళతో సైతం వచ్చేస్తుంది గడ్డి. కొద్దిగా మొక్కలు చనిపోయి స్టేజ్లో ఉన్నా కూడా ఆ ట్రైకోడర్మా విరిడి వేస్తున్నాం కాబట్టి అవి బ్రతకడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందన్నమాట. అందుకని ఇలా చేసుకోవాలి. ఓకే, ఎంత గడ్డి వచ్చిందో ఒక దాంట్లో చూడండి. మొత్తం అది చుట్టూరు తవ్వేమా, ఆ సాయిల్ అంతా లూజ్ చేయి, కొంచెం బాగా లోపల దాకా వచ్చేలా చేయి. మొక్క మొదట్లో కాదు చివరికి, అలా చేయి. వేళ్ళు దెబ్బ తినకుండా చూడు. ఇప్పుడు ఆ ఎరువు కలిపే తల్లి. చాలు, మొక్క మొదట్లో గుచ్చకూడదు ఎప్పుడమ్మా. ఆ ఎరువు చుట్టూరా వేసి మొక్కకు దూరంగా వేయమా. అది కొంచెం ఈ మొక్కకు నీట్గా చేసావు కదా, ఈ మొక్కలు కూడా వేసి. ఇది ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్. దోశలతో రెండు దోశలు వేసి కలిపే చక్కగా. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, మీకు ఎంత బాగా ఉపయోగపడుతుందో. మేము ఇలా ప్రతి మొక్కకి చేసుకుంటాము. కాకపోతే కొత్త మొక్కలు ఏమి వేస్తున్నామో చూపించేసి మిగతా పని చేసుకుంటాం. ఎందుకు మీకు ఒక మొక్కకి చూపిస్తే మీకు అర్థమైపోతుంది కదా. సో ఇప్పుడు ఏమి కొత్త మొక్కలు పెడుతున్నామో చూపించి ఇంకా మా పని మేము చేసుకుంటాం. చూడండి ఇక్కడ ఒక గులాబీ మొక్క చనిపోయింది. అండ్ ఇందులో పచ్చిమిర్చి కూడా చనిపోయింది. ఈ కుండి కలిచేయమ్మా. ఇప్పుడు ఇందులో మేము కొత్త మొక్క పెట్టుకుంటాం. ఇది బాగా రెడ్ గా పూసే కనకాంబరము, దీన్ని పెడుతున్నాం ఇందులో. నారు పెట్టే.
ఇదిగోండి, ఇది సీడ్లెస్ నేరేడు అనమాట. ఈ నేరేడుని ఇప్పుడు పాతుతున్నాము. చూడండి ఎలా పాతామో చూడండి. ఇప్పుడు ఫ్రూట్ ప్లాంట్ ని రీపాట్ చేస్తున్నాము. కవర్ చూసారా, నేను చెప్పాను కదా అడుగు నుంచి కొంచెం అలా కోస్తున్నది, మొత్తం చింపట్లేదు. మీరు అబ్జర్వ్ చేసుకోండి. జాగ్రత్త, అక్కడ అక్కడ మొక్క ఏమో చూడు, అటు సైడ్ మొక్క కూడా చూడు, టకటక తిప్పేస్తున్నావు.
ఏం కాదు, చాకేం మంచిగా కాదు.
తవ్వే చాకు కోసేది జాగ్రత్త, వేరేమవకుండా చూడు.
వేరుకి ఏం కాదు, చెట్టుకి ఏం కాదు, నేను గ్యారంటీ ఇస్తున్నగా.
వచ్చేసింది, వెరీ గుడ్. చూడండి ఫ్రెండ్స్, ఇంతవరకు ఇలా కట్ చేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని పాతుతామాట ఫ్రెండ్స్. అంత మందమే మట్టి వస్తుంది, మిగతా కవర్ పైకే ఉంటది. అట్లా కొద్దిగా ఇది బాగా బతికేసిన తర్వాత ఆ కాయలు పెద్దయి పండాయి అన్న తర్వాత ఒక మూడు నాలుగు నెలల తర్వాత పైన కవర్ చింపి మిగతా మట్టి వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రూట్ ప్లాంట్స్ ని ఇలా రీపాటింగ్ చేయండి, మాక్సిమం బ్రతకడానికి అవకాశం ఉంటుంది ఇలా అయితే. ఇది నాటు ఎర్ర గులాబీ, దీన్ని కూడా పాతేయడం జరిగింది. ఇది నాటు ఎర్ర గులాబీ, దీన్ని పాతడం జరిగింది. ఇవి రెండు పాతుతున్నమాట. అదే విధంగా మొత్తం ఆకుకూర విత్తనాలు కూడా ఇవాళ వేసుకుంటున్నాము, నార్లు పాతుతున్నాము నర్సరీలో. ఈ పైన నేను ఎక్కువ మొక్కలు పెట్టట్లేదండి, ఓన్లీ పళ్ళ మొక్కలు అండ్ కొద్దిగా వాటిని ఏమంటారు ఆ ఫ్లవర్ ప్లాంట్స్ అలాంటివే పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే నర్సరీలో పెట్టే మొక్కలకు వచ్చే కాయలు కస్టమర్స్ వచ్చేదాకా మరి ఏం చేయాలి, మేమే కోసేసుకుంటున్నాము. సో నాకు ఎక్కువ అయిపోతుంది అన్నమాట. సో మరి ఎక్కువ ఇక్కడ కాయగూరలు గట్రా పెట్టను, ఫ్రూట్ ప్లాంట్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను అనమాట. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.